వాళ్ళ కోర్ట్‌లో గాని.
ఇప్పుడు ఉంటాయి.
హ్మ్.
బేసిక్‌గా అయితే దాన్ని తీరుస్తున్నాడు jagan వచ్చాక.
విద్యుత్ హ్మ్. డ విద్యుత్ డిస్కంలకి బకాయిలు ఎక్కువ ఉండిపోయి.
హ్మ్.
హ్మ్.
డిస్కమ్‌లకి ఇదివరకు ఏంటంటే అప్పట్లో పెట్టేసుకుని తర్వాత తీసుకుంటామంటే అయ్యేది.
హ్మ్. అవును. అవును.
తర్వాత ఇస్తామంటే.
హ్మ్. హ్మ్.
మోడీ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత పెట్టిన ఫార్ములా ఏంటంటే, ఈ విదేశీ కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తున్నాయి కదా!
అవును. హ్మ్. అవును. అవును.
ఆ డబ్బులు కట్టకపోతే ఆ విదేశీ కంపెనీలు పవర్ ఇవ్వనంటున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆహ్, వాళ్ళు ఆ డబ్బులు ఎవ్రీ త్రీ మంత్స్‌కి కట్టేసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అట్లా కట్టలేకపోతున్న రాష్ట్రాలకి ప్రీపెయిడ్ ముందు డబ్బులు ఇస్తేనే కరెంట్ ఇస్తామన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫార్ములా మార్చకపోవచ్చు ఇక్కడికి.
ఓకే. హ్మ్.
అయితే దాంట్లో ఇప్పుడు ఎక్కువ అవసరం లేకుండా చూసుకునేటటువంటి పని ఉంటది.
హ్మ్.
వాటిట్లో.
హ్మ్.
మేబీ దాంట్లో చంద్రబాబు గారికి ఉన్నటువంటి ఇప్పుడు ఆ యాక్సెస్ ఉంటది కాబట్టి కేంద్రంతో.
హ్మ్.
కొంచెం లో లోన్ పెంచండి అని ఏదో చెప్పొచ్చు.
హ్మ్. అవును.
ఏడాదికోసారి తీసుకోండి అన్నట్లాగా.
మేజర్ హామీ ఏంటంటే మొన్నటి వరకు వీళ్ళ హయాంలోనే టిడ్కో ఇల్లు ఇచ్చారు. jagan గారు సెంటు సెంటున్నర. వీళ్ళు చెప్పింది రెండు సెంట్ల ఇళ్ల స్థలం, అలాగే నాణ్యమైన మెటీరియల్తో మేమే ఇల్లు కట్టిస్తానని చెప్పడం. ఇది కేంద్ర పథకంలో భాగంగా చూడాలా? కేంద్రం నిజంగా రెండు సెంట్లు స్థలం ఇస్తానంటే యాక్సెప్ట్ చేస్తుందా? రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఖాతాలో పడుతుందా?
లేదు లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కేంద్రం పెట్టిన సిస్టమే.
ఉమ్.
పట్టణాల్లో అయితే సెంటు, పల్లెటూళ్ళలో అయితే సెంటున్నర.
ఉమ్. అది ఆయన పెట్టాడు, jagan పెట్టాడు మొన్నటి వరకు.
కాదు.
ఉమ్.
అది మోడీ సిస్టమ్.
అదే అవును. ఆ, ఉమ్.
దేశవ్యాప్తంగా మోడీ పథకాన్ని అమలు చేశాడు అతను.
అమలు చేశారు, అదే అంటున్నాను. సేమ్ అదే అమలు చేశారు.
అంతే.
కానీ ఈయన రెండు సెంట్లు అంటున్నాడు.
అది రెండు సెంట్లు అంటే ఇప్పుడు ఈయన ఇవ్వాల.
ఉమ్.
పట్టణాల్లో ఇంకో సెంట్.
అంటే.